జోహార్ జోహార్. ఎమర్జెన్సీలోనే కార్మికులమంతా మేము అంతకుముందే ఎమర్జెన్సీ కంటే ముందే సమ్మె చేసి సాధించినటువంటి విజయాన్ని యజమాన్యాలంతా కూడా ఎగ్గొట్టారు. వారానికి ఒక రోజు సెలవిచ్చి కూలి కుమార్ నారాయణ ఏ ప్రాంతం అయితే తిరిగాడో ఆ ప్రాంతాలన్నీ కూడా కలియ తిరిగి రైతాంగాన్ని కూడగట్టడానికి ప్రయత్నం చేసినటువంటి దాంట్లో కామ్రేడ్ యాదగిరి అన్న ముందు వరుసలో ఉన్నాడు. పాలేర్ల జీతాల పెంపుదల కోసం పాలేర్లపై పేద ఎంతమంది వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ బాగోగులు ఏమిటి, వాళ్ళందరికీ పలహారం చేసి పెట్టండి అని చెప్పి చెప్పి అలా ఆ కల్లా జోహార్ జోహార్.
కమ్యూనిస్టుగా బతకాలని, కమ్యూనిజం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఈ పాట. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, నేస్తమా, నేస్తమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమదే నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పోసి మాన్పడం, రాలిపడ్డ పూమొగ్గలు సుమమాలగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెమటను ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, నీ సహజ గుణమయ్యి వర్ధిల్లుతుంది. అది గులాబీల వనమయ్యి హవాయిస్తూ ఉంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునిస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కులమత ద్వేషాలు లేక పవిత్రంగా బతకడం, దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం, పగవాడికి సైతం నీ కరచాలనమివ్వడం, పది మంది బాగు కొరకు ఆలోచన చేయడం, స్వేచ్ఛను ప్రేమించడం, మార్పును ప్రేమించడం, శాంతిని ప్రేమించడం, క్రాంతిని ప్రేమించడం, నీ శ్వాసగా మారి అది శోభిల్లుతుంది. అది అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునిస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కమ్యూనిస్టుగా బ్రతుకునిస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్నకి.
డివికే గారు ఎట్లాగైతే జీవించాడో అట్లాగే జీవించాడు యాదగిరి అన్న. సింపుల్ సిటీ, చాలా సింపుల్గా ఉన్నాడు. నా ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ చెప్పారు, చాలా చిన్న ఇల్లు, జిల్లా కార్యదర్శి, అందులో పార్టీ రాష్ట్ర కమిటీ నాయకుడు అయినటువంటి ఒక నాయకుడు, అంత చిన్న ఇంట్లో, రెండు గదుల చిన్న ఇంట్లో జీవించడం అనేటటువంటిది ఒక అసాధారణమైనటువంటి విషయం. అంతేకాదు, తన కింద కార్యకర్తలు బైకులు వేసుకొని కొత్త కొత్త బండ్లు తన చేతుల మీదగానే కొనిపెడుతున్నా కూడా తను ఒక డొక్కు స్కూటర్ వేసుకొని తాను తిరిగేవాడు. ఆ స్కూటరే అంటే తాను ఆ ఉద్యమాన్ని, ఒక కమ్యూనిస్టు విలువలని ఆవాహన చేసుకున్నాడు, సొంతం చేసుకున్నాడు. ఏదో మెకానికల్గా నలుగురు కోసము పాటించలేదు. ఆయన పార్టీ కమ్యూనిస్ట్ అంటే ఇట్లా ఉండాలి అనేటటువంటి ఒక ఉన్నత విలువలతో జీవించినటువంటి వాడు కామ్రేడ్ యాదగిరి అన్న. ఇందాక సుధా మాట్లాడుతూ చెప్పింది భూముల గురించి. అవును, ఆయన చూశాడు, ఇవాళ దేశంలో అనేక వేల ఎకరాల భూములు ఉన్నాయి కదా, ఆ భూములను పండించడానికి కావలసినటువంటి శ్రమజీవులు ఉన్నారు కదా, ఆ భూములు పండించడానికి కావలసినటువంటి నీటి వనరు ఉంది కదా, మన దేశంలో అనేక గనులు ఉన్నాయి, ఆ వర్షం పడడానికి కావలసినటువంటి అడవులు ఉన్నాయి, అనేక సంపదలు ఉన్నాయి కదా. ఎందుకని ఎందుకని మన దేశంలో ప్రజలందరూ కూడా ఆకలితో అలమటిస్తున్నారు? చేయాలంటే పని లేదు, చదివించుదామంటే పిల్లలకు సరైనటువంటి చదువు చెప్పించలేనటువంటి పరిస్థితి, దున్నుకోవాలంటే భూమి లేనటువంటి పరిస్థితి, ఉందామంటే సరైనటువంటి ఇల్లు లేనటువంటి పరిస్థితి, కట్టుకుందామంటే సరైనటువంటి బట్టలు లేనటువంటి పరిస్థితి ఎందుకు ఉంది అనేటటువంటిది యాదగిరి అన్న ఆలోచించాడు. అందుకే ఇవాళ కొంతమంది కోటీశ్వరుల పిల్లలు ఎక్కడ ఊటీలోనో అమెరికాలోనో చిన్న చిన్న చదువులకే ఊటీ అమెరికాలు పంపిస్తుంటే మన పిల్లలు కాలేజీ చదువులకు కూడా సరైనటువంటి అవకాశాలు లేక ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటిది ఆలోచించాడు యాదగిరి అన్న. సరైనటువంటి వైద్యం ఎందుకు చేయించుకోలేకపోతున్నాము? కార్పొరేట్ హాస్పిటల్స్లో పెద్ద పెద్ద వాళ్లే వైద్యం చేయించుకునేటటువంటి పరిస్థితి ఎందుకుంది? ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేద ప్రజలు వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి ఎందుకుంది? ప్రభుత్వాలు కొందరికే ఎందుకు ఇట్లా కొమ్ము కాస్తున్నాయి? ఇవాళ ప్రజలందరి అవకాశాలను ఎందుకు చూడట్లేదు అనేటటువంటిది కామ్రేడ్ యాదగిరి అన్న ఆలోచించాడు.
అందరికీ కావాలి. కామ్రేడ్ యాదగిరి అన్న ఏం ఆలోచన చేసిండంటే ఇవన్నీ కావలసినవే, ఇవన్నీ అందరికీ కావాలని ఆయన ఆలోచన చేసిండు. సరిగ్గా అదే సమయంలో కొంచెం ఎక్కువ తక్కువగా ముఖ్యంగా శ్రీకాకుళంలో, అంతకుముందు నక్సల్బరీలో ఆదివాసీ రైతాంగం తమ సమస్యల కోసం పోరాటం చేసింది. అది మొత్తం దేశవ్యాప్తంగా కూడా, ముఖ్యంగా కమ్యూనిస్టుల్లోనూ ప్రజాస్వామ్యవాదుల్లోనూ ప్రజల కోసం పోరాడే వాళ్ళ మీద చాలా చాలా ప్రభావాన్ని కలగజేసింది. యాదగిరి అన్న కూడా ఆ పోరాటాన్ని, ఆ పోరాట ప్రభావానికి గురయ్యిండు. వాళ్ళు ఎందుకని పోరాటం చేసిండ్రు? వాళ్ళు భూమి కోసం పోరాటం చేసిండ్రు. భూమి కోసం అంటే అది వాళ్ళ భూమి. అంటే ఒక రకంగా చెప్పాలంటే భూస్వాముల భూమి, భూస్వామ్య వ్యతిరేకము అట్లా కాదు. ఆదివాసీలు వాళ్ళు, ఆదివాసీల్లో మైదాన ప్రజలు వెళ్ళి వాళ్ళ భూములను ఆక్రమించుకొని, ఒకవేళ పోతే పోతే కొంచెం చీప్గా కొంటే కొనింటారేమో కానీ అదంతా చట్ట వ్యతిరేకం కూడా జరిగింటది. వాళ్ళను వాళ్ళ భూమిలో వెట్టి చాకిరీ చేయించుకునే పరిస్థితి వచ్చింది. ఆ బాధలు భరించలేక ఆ జనం పోరాటం చేసింది. ఇది అందరినీ కూడా ఆలోచింపజేసింది. అప్పటికే స్వాతంత్రం అనేది వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు అయింది. దేశంలో అనేక చోట్ల కూడా ఏదో పెద్ద ఎత్తున సౌకర్యాల జీవితం కోసం కాదు, కనీస వేతనాల కోసం, అంటే కనీసమైన బ్రతుకు కోసం అనేక పోరాటాలు జరుగుతున్నవి. యాదగిరి అన్న చుట్టూ కూడా నిజాం వాళ్ళకి వచ్చిండు ఆయన. ఆయన చుట్టూ కూడా బీడీ కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులకు కూడా కనీస వేతనాలు లేవు. అంటే అట్లా మొత్తం ప్రపంచాన్ని ఆయన పరిశీలన చేసి ఈ సమాజం మారాలి అనుకున్నాడు ఆయన. మారడానికి తన వంతు కర్తవ్యం ఏం చేయాలనుకున్నాడు. వాళ్ళ కోసం పనిచేయడం కోసం ఆయన అట్లా పనిచేస్తే తన కోసం తన పనిచేసే ఉద్యోగంలో ఉంటే సాధ్యమవుతుందా సాధ్యం కాదా అనుకున్నాడు ఆయన. ఆ రకంగా పనిచేస్తూ పనిచేస్తుంటే ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో ఉద్యోగం చేస్తూ పనిచేయడం అసాధ్యమైన విషయమైంది. అంటే ప్రజల కోసం పనిచేయడం, ప్రజల కోసమే పనిచేద్దాం అనుకున్నాడు. అండర్ గ్రౌండ్కి పోయి పనిచేద్దాం అనుకున్నాడు. ఇది చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే సాధారణంగా యువకులు బాధ్యతలు ఏమి, కుటుంబ బాధ్యతలు ఏమి లేని కాలంలో ఆవేశంగానో కొంత ఆలోచనగా కొంత యువకు కొంచెం ప్రజల కోసం పనిచేద్దామని చాలా ఉంటుంది. యాదగిరి అన్న ఒక కుటుంబాన్ని పోషించే పరిస్థితిలో ఉన్నాడు. భార్య పిల్లలు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని, ఆ బాధ్యతను వదిలిపెట్టి సమాజమే ముఖ్యమని భావించడం అనేది చాలా గొప్ప విషయం.
అట్లాంటి గొప్ప త్యాగాన్ని యాదగిరన్న చేసింది. అంటే నేను అనేది ఏంటంటే, జనం కోసం పనిచేయడం చాలా గొప్ప విషయమే, బాధ్యతలుండి కూడా ఇంకే కొంచెం ఎక్కువ త్యాగం అవసరమవుతుంది. అట్లాంటి త్యాగాన్ని కూడా comrade యాదగిరన్న చేసిండు. అంటే దీనికి కారణం కూడా మనం సందర్భంగా చెప్పుకోవాలి. డివికే గారు ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఆదర్శం యాదగిరన్న మీద పడింది. ఆ రకంగా దేవికన్నతో పాటు తాను కూడా తన జీవితాన్ని మొత్తం ప్రజలకే అంకితం చేయాలని భావించాడు. ఆ రోజు నుంచి సాధారణంగా మనం మాట్లాడుతుంటాం, ఏమంటుంటామంటే చివరి అంటే ఊపిరినంత కాలం జనం కోసం పనిచేయాలనుకుంటాం కదా. యాదగిరి అన్న ఆ రకంగా ఊపిరినంత కాలం జనం కోసం పనిచేసిండు. మన కృష్ణ చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లాలో జరిగిన ప్రతి పోరాటంలో, సింగూరు పోరాటం తీసుకోండి, లేదా ఎన్ఎఫ్ఎస్ భూములు అంటారు కదా వాటి కోసం తీసుకోండి, బీడీ కార్మికుల కోసం తీసుకోండి, మొత్తం ప్రతి ఉద్యమ ఉద్యమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ comrade యాదగిరి అన్న ఉన్నాడు. అంటే ఆ రకంగా comrade యాదగిరి అన్న తన సొంత జీవితానికంటే, కుటుంబ జీవితానికంటే కూడా ప్రజల క్షేమాన్నే కోరుకున్నాడు. అందుకే comrade యాదగిరి అన్నను ఆదర్శ కమ్యూనిస్ట్ అని ఈ లోకల్ వాళ్ళంతా భావించి అలా రాశారు. అది వాస్తవం కూడా.
రెండు మూడు రకాలు ఉంటాయి. ఒక రకం తన కుటుంబము, తాను, తన జీవితము జీవిస్తూ ఆ క్రమంలో మరణించడం ఒక మరణం. మరొక మరణం తాను కుటుంబం కోసం కాకుండా అనేక కుటుంబాలను దోపిడీ చేస్తూ, వేల మందిని శ్రమజీవులని దోపిడీ చేస్తూ ఆ క్రమంలో చనిపోయేటటువంటిది ఒక మరణం. మరో మరణం ప్రజల గురించి ఆలోచించి నాది నా కుటుంబం అనేటటువంటిదే కాకుండా ప్రజల గురించి ఆలోచించి ప్రజల బాగు కోరుకొని ప్రజల కోసమే మరణించడం అనేటటువంటిది మరొక రకమైనటువంటి మరణం. అందుకే మార్క్సిస్ట్ మహోపాధ్యాయులు ఏమంటారంటే, ఒక విప్లవకారుడు, ఒక కమ్యూనిస్టు మరణం అనేటటువంటిది హిమాలయాల కంటే కూడా ఉన్నతమైనది, మామూలు మరణం అనేటటువంటిది పక్షి ఈక కంటే కూడా తేలికైనది అంటారు. దాంట్లో రెండో కోవకు చెందిందే comrade యాదగిరి అన్న మరణం.
ఆయన మరణించలేదు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు. ఒక విప్లవకారుడు, ఒక కమ్యూనిస్టు ఎప్పుడు కూడా భౌతికంగా లేకపోవచ్చు, కానీ మన మనసుల్లో ఎప్పుడూ జీవిస్తూనే ఉంటాడు. మన మెదడులో ఎప్పుడూ ఆయన పని కానీ, ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ఆయన పనిచేసినటువంటి విధానం కానీ, ఆయన గడిపినటువంటి జీవితం కానీ, ఆయన అనుసరించినటువంటి విలువలు కానీ, ఆయన పాటించినటువంటి ఆదర్శాలు కానీ ఎప్పుడూ కూడా మన మనసులో మెదులుతూనే ఉంటాయి.